నమస్తే, T9 news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మున్సిపాలిటీ కమిషనర్ పూజారి బాలాజీ ప్రసాద్ తో ముఖాముఖి. మున్సిపాలిటీ సమస్యల పరిష్కార దిశగా అడుగులు. ఆమదాలవలస అభివృద్ధి బాటలో నడిపిస్తామంటున్న కమిషనర్.
ఆమదాలవలస పురపాలకంలో తీసుకుంటే మున్సిపాలిటీ, ఆమదాలవలస మున్సిపాలిటీలో ఈరోజు సెకండ్ సాటర్డే అయినప్పుడు కూడా ఆమదాలవలస మున్సిపాలిటీలో కమిషనర్ గారు బాలాజీ ప్రసాద్ గారు ఈరోజు వర్క్ చేయడం చూస్తున్నామండి. అలానే ఆర్ఏ గారు ఇక్కడ పక్కనే ఉన్నారు, ఆయన కూడా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ గల సమస్యల కోసం మనం మాట్లాడడానికి మనం మున్సిపల్ కమిషనర్ బాలాజీ ప్రసాద్ గారి దగ్గరికి వచ్చామండి. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే సెకండ్ సాటర్డేని కూడా చూడకుండా ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో కూడా ఏ వయసులో కూడా కమిషనర్ గారు బాధ్యతగా వృత్తిరీత్యా ఈ రోజు మనం ఉదయం 5 గంటలకి పరిశీలిస్తే రోడ్లపైకి వచ్చి సెలవు రోజు కూడా ఆయన శానిటేషన్ పరంగా చాలా కృషి చేస్తున్నారు. ఆయనతో మనం ముఖాముఖి అండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మన మున్సిపాలిటీలో తీసుకుంటే ఎక్కువగా అంటే వేసవి, ఒకవైపు వేసవి, ఈ వేసవి వల్ల దాహం కేకలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. దానికోసం మీ యొక్క మనం అంటే మీరు ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించి తీసుకోవడం వేస్తున్నారు?
మనకి అవుట్ ఆఫ్ 23 వార్డ్స్ ఒక 5 వార్డుల్లో పైప్ లైన్ ప్రాబ్లం అయితే ఉందండి. కానీ ఇప్పుడు మనం పైలట్ వాటర్ స్కీమ్స్ ఒకటి ఉన్నాయి. పైలట్ వాటర్ స్కీమ్స్ కింద 5 వార్డులు నీరు సప్లై చేస్తున్నాం. ఇన్ అడిషన్ that water tankers కూడా 3 ట్యాంకర్స్ ఉన్నాయి. ఒకటి ఈ మధ్యలో రిపేర్లు ఉంది, అది కూడా చేయిస్తున్నాం. ఇప్పుడు అదనంగా 2 ట్యాంకర్స్ వాటర్ కూడా సప్లై చేస్తున్నాం. ఏదైతే పైప్ లైన్ ఉందో ఆ ఏరియాలో ప్రతిరోజు రెగ్యులర్గా ఒక అరగంట, గంట, గంట నుంచి గంటన్నర వరకు వాటర్ ఇస్తున్నారు. మీరు కొన్ని చోట్ల ఎక్కడైతే మనకు పైప్ లైన్ లేదు, ఈ వంశధార ఇటు వంశధార నుంచి మనకు అటు నాగావళి కొత్త వలస పంప్ హౌస్ నుంచి, ఇటు ఇక్కడ వంశధార పంప్ హౌస్ నుంచి, ఈ రెండింటి నుంచి మనకు వాటర్ వస్తుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఏఐబి స్కీమ్ అని ఒకటి పెట్టారు. ఆ స్కీము ఇప్పుడు మళ్ళీ వేరే కాంట్రాక్ట్ కాబట్టి చెప్పి అది కూడా టెండర్ పిలిచి ఫైనలైజ్ అయినట్టుంది. ఇప్పుడు ఆ స్కీమ్ కానీ మనకు 60 కోట్లు కానీ ఇప్పుడు వస్తే ఆ స్కీమ్ నుంచి అన్ని ఏరియాలు పైప్ లైన్ నుంచి ప్రతి ఒక్కింటికి మరి పూర్తి స్థాయిలో వాటర్ సప్లై చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇది గౌరవ ఎమ్మెల్యే గారి కృషితో మనకి ఆ అమౌంట్ మళ్ళీ గత గవర్నమెంట్ కాకుండా అంత ముందున్న గవర్నమెంట్లోనే అది శాంక్షన్ అయింది. మధ్యలో కొంత అది బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్లో మన గౌరవ ఎమ్మెల్యే గారి కృషితో అది మళ్ళీ ఈ ఏఐబి స్కీమ్ అనేది కూడా మనకి ఇస్తున్నారు. దానికి ఏంటంటే రిజర్వాయర్స్, పైప్ లైను, అంటే ఇంటర్నల్ కనెక్షన్స్ ఇవన్నీ పూర్తి స్థాయిలో పెట్టి ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి నీరు వచ్చేటట్టు కల్పించడానికి ఆ స్కీము ఆ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని 60 కోట్లు ఆ బ్యాంక్ ఆర్థిక సహాయంతో మనకి శాంక్షన్ అవుతుందండి. వచ్చినప్పుడు పూర్తిగా ఇటువంటిది ఏమి ఉండదు. దాహం కేకలైతే ఎక్కడ లేవు. కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల ఏదైనా రిపేర్ వస్తుంది, పైప్ లైన్ అంటే లీకేజెస్ కానీ, లేదంటే ఎక్కడైనా రిపేర్ రావడం కానీ, లేదంటే కొన్ని చోట్ల ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంత మనకి సోర్స్ తగ్గుతుంది. సోర్స్ తగ్గినప్పుడు మనకి ఇప్పుడు 8.5 MLD కావాలి, మనకి ఇప్పుడు ఉన్నది 4.95 దగ్గర MLD ఇస్తున్నాం. సో ఈ రిమైనింగ్ ఏంటంటే మనం ట్యాంకర్స్ ద్వారా pilot water supply, pilot water scheme అంటే ఏంటి, అక్కడ బోర్ తీసి బోర్ పైన వాటర్ ట్యాంకర్ పెట్టి వాటి ద్వారా కూడా సప్లై చేస్తాం కొన్ని ఏరియాలో. ఇప్పుడు అక్కడ మన ఏదైతే వెంకాయపేట ట్యాంక్ ఉందో అది నాగావళి నుంచి వస్తుంది. ఆ ఏరియా వెంకాయపేట, తిమ్మాపురం అటు సప్లై చేస్తున్నాం. కానీ మీకు వచ్చేసరికి పార్వతీశంపేట, ఈ జగ్గుశాస్త్రులపేట, ఇలా కొన్నట్టు గేదెలవానిపేట, చింతాడు, ఈ కొన్ని ఏరియాలో కొంచెం ఇబ్బంది మాత్రం అయితే మాత్రం ఉంది. సప్తపురాలు ఈ ఏరియా ఈ సప్తపురాల్లో టీ మన్నయ్యపేట, కే మన్నయ్యపేట, నందగిరిపేట వీటిలో కొంచెం ఉంది.
టీ మన్నయ్యపేట, కే మన్నయ్యపేట,
కానీ మేము అక్కడ కూడా ఇప్పుడు వాటర్ సప్లై చేస్తున్నాం ట్యాంకర్స్, ఇంకా కూడా పూర్తి స్థాయిలో అటువంటి ఇబ్బంది ఏది లేకుండా తప్పకుండా వాటర్ సప్లై చేస్తాము.
అంటే సార్ ఎక్కువగా వాటర్ సప్లై పక్కన పెడితే అంటే అభివృద్ధి సెకండరీ, ఎక్కువ సార్ శానిటేషన్ పై మీరు ఎక్కువ దృష్టి పెట్టడం గల కారణం ఏంటి సార్?
అంటే నేను బేసిక్గా శానిటరీ ఇన్స్పెక్టర్ నుంచి వచ్చాను కమిషనర్గా. తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా నిన్న మొన్న మా గౌరవ మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు అక్కడ విజయవాడ వర్క్షాప్ పిలిచారు. అక్కడ ఏంటంటే మనకి 3 కోట్లు ఇప్పుడు ఎమ్మెల్యే గారి కృషితో 3 కోట్లు అదనంగా LRS BPS amount ఇక్కడ శాంక్షన్ చేశారు. అంటే గైడ్ లైన్స్ రావాల్సి ఉంది, ఏ 15th finance grant కాకుండా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఏమంటున్నారు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, అంటే ఈ శానిటేషన్ సంబంధించిన ప్లాస్టిక్ వేస్ట్, CND waste అంటే ఎక్కడికప్పుడు అక్కడ ఇల్లు కొట్టేసి పడేస్తారు అటువంటిది. తర్వాత ఏదైతే ప్రాసెసింగ్, చెత్త నుంచి ఎనర్జీ కానీ, చెత్త నుంచి గ్యాస్ కానీ, చెత్త నుంచి ఈ ఏదైతే ఇప్పుడు మనం ఎరువు కానీ ఇలాంటివన్నీ తయారు చేయడం, ఇదంతా మనకి ఎనర్జీ ప్లాంట్ ఒకటి వైజాగ్ ఉంది, ఇది శ్రీకాకుళంలో కూడా కట్టబోతున్నారు. సో ఈ చెత్త నుంచి ఎనర్జీ వస్తుంది, అంటే చెత్త నుంచి పవరు, చెత్త నుంచి గ్యాసు, చెత్త నుంచి ఎరువు, ఇటువంటివన్నీ ప్రయారిటీ అని ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ ఏంటి, ఏదైతే డ్రైనేజ్ వాటర్ ఉందో ఈ ల్యాబొరేటరీస్కి కొంత బ్లాక్ వాటర్, గ్రే వాటర్ అని ఉంటుంది. ఈ బ్లాక్ వాటర్, గ్రే వాటర్ ఏదైతే ఉందో వీటికన్నిటికీ ఈ వాటర్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అని ఉంటుంది. ఆ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో మనము ఎస్టీపీలు శాంక్షన్ అయినాయి, వాటికి కూడా డబ్బులు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఆ ల్యాండ్ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, ల్యాండ్ మనకి అది ప్రాబ్లం తేలితే కొన్ని దగ్గర ఎస్టీపీస్ కట్టి డ్రైనేజ్ వాటర్ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కదా, ఓపెన్ డ్రైనేజ్ వాటరు ఈ టాయిలెట్స్ నుంచి వస్తున్నట్టు కొంతమంది బయట విడిచిపెడతారు సెప్టిక్ ట్యాంక్స్ అటువంటిది. ఇదంతా ఈ ఎస్టీపీలోకి వెళ్ళి ట్రీట్మెంట్ అవుతుంది. ట్రీట్మెంట్ అయ్యి ఆ వాటర్ మళ్ళీ ప్యూర్ వాటర్ వస్తుంది. అంటే అది పోర్టబుల్ వాటర్ కాదు, తాగడానికి కాకుండా ఈ చెట్లకి వాటికి వీటికి పోయడానికి పనికొస్తుంది. ఇప్పుడు మన దగ్గర చాలా చోట్ల నీరు, మీరు నాతో ఉదయం నేను వెళ్తుంటాను కాబట్టి చూస్తుంటాను, కొన్ని చోట్ల కొంచెం ఇబ్బంది ఉంటే వాస్తవం మీలాంటి ఆ ఏరియాలో. కానీ కొన్ని చోట్ల ఇప్పుడు నేనున్నాను మన దాబాల వీధి, ఈ కుసుమంచివారి వీధి మార్కెట్లో వాటర్ చూడండి, మీరు డ్రమ్ములు డ్రమ్ములు నింపేసి వీధులు కూడా కడుగుతుంటారు. అంటే స్నానాలు చేయడం కాకుండా వీధులు కడుగుతుంటారు. నేను చాలాసార్లు అంటుంటాను, ఇది డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ తాగడానికి నీళ్ళు లేకుంటే మీరంతా వీధులు కడిగి, ఇల్లు కడిగి, బట్టలు ఉతికి ఇదంతా.
సార్, ఇప్పుడు మరి పాలిథిన్ వాడకం ఎక్కువగా జరుగుతుంది.
Yes,
రెండోది, రాత్రిపూట్ల ఎవరైనా ప్రయాణికులు ప్రయాణించోదకులు ప్రయాణిస్తున్నా ఈ కుక్కల భయం ఎక్కువగా ఉందన్నమాట. వాహనాలు యాక్సిడెంట్ అనేవి జరుగుతున్నాయి. ఈ కుక్కలపై మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? అలానే పాలిథిన్ వాడకంపై మీరు?
yes, very good question. ఇప్పుడు పాలిథిన్ వాడకం అనేది first 50 microns, 70 microns, 90 microns, 120 microns వరకు ఇప్పుడు అప్ టు చేశారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా బ్యాన్ చేశారు. సో ఎంత ఇదైనా ప్రజలు ఏంటంటే, ఒకప్పుడు మా చిన్నతనంలో మేము ఏదైనా మటన్ చికెన్ టిఫిన్ కావాలంటే ఒక బాక్స్ లేదంటే మటను మీకు తెలుసు టేకాకుల్లో తాటాకుల్లో కలిసి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక క్యారీ బ్యాగ్ మీద బాగా ఆధారపడి ఉన్నారు. కానీ ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, ఎవరైతే